చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కూడి ఇచ్చిన మీ అందరికి నా నిండు వందనాలండి. అయ్యగారులకు నా వందనాలండి, అమ్మగారికి నా వందనాలు. మరి దేవాదేవుడు ఎన్నోసార్లు నన్ను ప్రేమించి శ్రమ నుంచి నన్ను విడిపించుకుంటూ వచ్చాడు. ఆయన ప్రేమకు నేను చాటలేదండి. ఒక శ్రమ వెనక ఒక మేలు ఉందంటగా శ్రమలు వస్తున్నాయి. ఆ శ్రమని ఒక మేలుగా మార్చాడు నా దేవుడు. హల్లెలూయా. చిన్న సాక్ష్యం చెప్తాను, కొద్ది నిమిషాలు నాది. చిన్న వయసులోనే మా నాన్నగారు చనిపోయారు. తర్వాత అక్కడి నుంచి మేము, అంటే చెన్నూరు గ్రామం మాది, అక్కడ అక్కడ నుంచి నేను మా అమ్మగారు మమ్మల్ని తీసుకొని అక్కడ లింగగూడ గ్రామానికి రావడం జరిగింది. అక్కడ మా అమ్మగారు ఎంతగానో మమ్మల్ని పెంచి పెద్ద చేసి, మేము ముగ్గురు, నేను ఒక మగ పిల్లగాడిని, ఒక అక్క ఒక చెల్లి ఉంది నాకు. మా అమ్మగారు ఎంతగానో కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేసి వివాహం చేయడం జరిగింది. నేను కూడా వివాహం చేసుకున్నాను అక్కడ అదే గ్రామంలో కూడా. నేను అన్యజనం నుంచి వచ్చిన వాడిని, నేను విగ్రహారాధన చేసేవాడిని. నేను విగ్రహారాధనలో నేను ఫస్ట్ ఉండేవాడిని. ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ఫస్ట్ నేనే వెళ్ళి ఆ కార్యక్రమం నేను చేసేవాడిని. మంగళ నేను కనీసం సంవత్సరానికి రెండు సార్లు నేను మాల వేసుకునేవాడిని. అంతగా నేను ఆ యొక్క పూజ చేసేవాడిని నేను. అయితే మాకు ఇంటిలో నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. మాకు దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ వరకు, పది లక్షల వరకు నాకు అప్పు అయింది. ఉండటానికి కనీసం గృహము కూడా లేదు నాకు, స్థలము కూడా లేదు నాకు. అంత దీనస్థితిలో ఉన్నాం మేము. ఇంటిలో సమాధానం ఉండేది కాదు నాకు. ఎప్పుడో కూడా ఏది ఏది చూసా మేము గొడవ పడుతూ ఉండేవాళ్ళ ఇంట్లో మేము. అంతగా మేము ఉండేవాడిని ఇంట్లో నేను. అయినా సరే దేవుడు నేను ఆ దేవుణ్ణి దేవత నేను వదిలేవాడిని కాదు. నేను అంతగా పూజించేవాడిని. మా అమ్మగారికి ఒకరోజు అనుకోకుండా చిన్న జబ్బు చేసింది. మరి ఆమెకి బ్లడ్ క్యాన్సర్ అయింది, ఆమె చనిపోవడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా మా అమ్మగారింట్లోనే నేను, అదే మా అమ్మగారింట్లో చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చేసిన తర్వాత మేము అద్దెంట్లో ఉంటున్నాం. ఆ అద్దెంట్లో యొక్క రానికుండా మమ్మల్ని ఆ యొక్క సామాన్లు కూడా రోడ్డు మీద వేసారు మాకు. ఆ ఇంట్లోకి నువ్వు తలకొరవు పెట్టావు, నువ్వు రావడానికి వీలు లేదు అని చెప్పేసి ఆ యొక్క సామాన్లు తీసుకొచ్చి బయట వేయటం జరిగింది. ఆ యొక్క ఊరి పెద్దని అడిగి ఆ యొక్క గవర్నమెంట్ యొక్క రూమ్ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళాము మేము. దీనస్థితి అన్నమాట. ఎంత దీనస్థితి అంటే అంత దీనస్థితిలో పది లక్షల దాకా అప్పు అయిపోయింది. ఉన్న బంగారం మొత్తం కూడా నేను కూడా పెట్టాను. ఏమీ లేదు మా దగ్గర, ఆస్తి పరంగా మా దగ్గర ఏమీ లేదు. అందరు అప్పుల మొత్తం కూడా చాలా మంది నన్ను వేధించడం మొదలు పెట్టారు. నన్ను మా డబ్బులు నాకు ఇయ్యి అని చెప్పేసి ఎంతగా ఏడ్చావని అంతగానే ఏడ్చేవాని నేను.
కొద్ది కాలం అయిన తర్వాత నా భార్యకు అనారోగ్యం వచ్చింది. మధ్యలో నాన్న చనిపోయాడు, మధ్యలో అమ్మ చనిపోయింది, ఇప్పుడు నా భార్య ఏంది పరిస్థితి అని ఎంతగానో ఏడుస్తున్నాను నేను. నాకు ఇద్దరు బాబులండి, చిన్న పిల్లగాళ్ళప్పుడు ఎంతగానో ఏడుస్తున్నాను నేను. ఎంతగానో ఏడుస్తున్నాను నేను. ఆ నా భార్య సరే ఇంటి పక్కన ఉన్న మా బాధ చూడలేక అక్కడ లూది అమ్మగారు ఏం చేశారంటే గొప్ప ప్రార్థన ఆయిల్ ఇచ్చారు. అది రాయటం జరిగింది. ఆమె స్వస్థ అదే కొంచెం తగ్గింది బాగా. సరే కృపమ్మ గారు ఏమన్నారంటే, నేను ఫోన్ చేస్తాను, ఆ యొక్క పెనగన్సిపల్ గ్రామానికి మన పౌలేగా చర్చికి తీసుకెళ్ళాలని చెప్పేసి చెప్పింది, ఫోన్ చెప్పింది. అక్కడ నుంచి మా అత్తగారు తీసుకు తీసుకు తీసుకురావడం జరిగింది. నేను మాత్రానికైతే రాను అని ఒకటే మాట చెప్తున్నాను నేను. నా దేవుడు నా దేవుడు అని చెప్పేసి నేను చెబుతున్నాను నేను. నా దేవుడు నా భార్య స్వస్థపరిచి ఇంటికి సజీవురాలుగా తీసుకొచ్చాడు. మరి తర్వాత ఇల్లు కట్టుకున్నా, నా భార్య ప్రార్థన చేస్తుంది, ఇల్లు కట్టుకుంటున్నాం, ఇల్లు కట్టాలని ఒక ఆలోచన చేశాం. నా భార్య ప్రార్థన చేస్తూ ఉండేది, ఇల్లు కావాలని, స్థలం కావాలని. దేవుడు స్థలం ఇచ్చాడు. నేను మాత్రానికైతే ఆ దేవుణ్ణి మాత్రానికి నేనైతే వెనకబెట్టాను. ఇంటిలోకి సేవకులు వస్తే మాత్రానికి వాళ్ళ నేను ఏదో మాట్లాడుతూ ఉండేవాడిని, కానీ ఏడకొచ్చారు రా బాబు అని చెప్పేసి నేను తిట్టుకునేవాడిని, అంతగా ఉండేవాడిని నేను. ఒకరోజు నేను ఆ శిరోమణ యొక్క ఇంట్లో నుంచి వెళ్తున్నాను. శిరోమణ ఇంట్లో నుంచి ఒక ఒక సేవకుడు ఉన్నారు, నన్ను పిలిచారు. నన్ను పిలిచి నా పేరు అడిగారు. ఇక్కడ సంగతి చెబుతున్నా నేను, దేవుడు నిన్ను పరిచారకుడు సేవకు పిలుస్తున్నాడు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. నేను సేవ చేయడం ఏంది అని చెప్పేసి నేను నేను అంటున్నా. నేను ఊరుకోనండి, నేను సేవ చేయడం ఏందని చెప్పేసి మీరు భలే వాళ్ళు అని చెప్పేసి నేను గట్టిగా నేను అరుస్తున్నాను. ఆయన తిట్టాను కూడా, నేను నేను ఆయన తిట్టాను కూడా. వెళ్ళిపోయాను అక్కడ నుంచి, నేను వెళ్ళిపోయాను నేను. తర్వాత ఇల్లు కట్టుకోవడం జరిగింది. మరి నేను కూడా చిన్న పాము ముట్టింది నాకు. నాకు మంచి దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. మరి ఆరోగ్యం ఇచ్చిన తర్వాత దేవుని తెలుసుకున్నాను నేను, దేవునిలో నడుస్తున్నాను. మనం ఏ పని చేసినా కూడా దేవుడు నాకు కలిసి రావటం లేదు. నాకు ఎక్కడ ఇదవుతుందో నాకు తెలియట్లేదు. నాకు మేము ప్రార్థన చేయటం మొదలు పెడుతున్నాం. దేవుడు మంచి ఒక గొప్ప గృహం ఇచ్చాడు. నేను ఏ విధంగా పోగొట్టానో అంతకంత రెండంతలు దేవుడు నాకు ఇచ్చాడు. అప్పులన్నీ కూడా చాలా మొత్తం తీర్చబడ్డాయి. నేను ఆ యొక్క లింగగూడెం గ్రామాన్ని వదిలిపెట్టి కూడా నేను విజయవాడ కూడా ఉండటానికి వెళ్ళాను. అక్కడ నాకు అన్ని ఇబ్బందులు ఎరుక వస్తున్నాయి. నాకు ఆరోగ్యం సరిగా ఉండేది కదా నాకు. మేము ప్రార్థన చేయటం మొదలుపెట్టాము. మేము దేవా అసలు ఏంటి ఇలా అవుతుంది ఏంటి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఒక వాగ్దానం చూపించాడు. దేవుడు ఒక దర్శనాన్ని చూపించాడు మాకు.
ఆయన పరిచారకుగా చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడాడు. సరే, ఆయన సేవ చేయాలని ఒక తీర్మానం కలిగి ఉన్నాము ఇద్దరము కూడా. ఏది ఏమైనా సరే ఆయన పని చేద్దాం, దేవుడు మన నా ఆయన నా పని చేస్తాడని ఒక తీర్మానం కలిగి ముందుకు వచ్చాము మేము. సేవ చేయాల్సిందే, నశించిపోతున్న ఆత్మలో రక్షించాలా అని ఒక ఆలోచనతోటి, ఆయన యందు విశ్వాసంతో నేను ఆయన ముంగలకి రావడం జరిగిందండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. నేను వాటి మీద కాపర్లను నియమించెదను, ఇక మీదట అవి భయపడకుండును బెదిరిపోకుండును, వాటిలో ఒక్కటైనను తప్పిపోకుండా ఉండును, మీరు నా గొర్రెలను మేపెదరు. ఆ ఇదే యెహోవాకు. ఈ వాక్కు దేవుడు నాకు చూపించాడు. పోయిన ఇరవై మూడవ సంవ ఇరవై రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో లాస్ట్ కూటం మాది, మేము ఈది కూటంగా మార్చుకున్నాం. అక్కడ అన్ని జనులే అందరూ, అంత అంటే మా బంధువులు అందరూ చుట్టుపక్కల ఉంది, కానీ అన్ని జనుల మధ్యలో పెడుతున్నాం ప్రభువా, ఎప్పుడూ కూడా ఎవరు మన సేవకులు కూడా అక్కడ ఎవరు కూడా ప్రార్థన పెట్టలేదు అని నేను ఇంకా ప్రార్థన చేస్తున్నా. ఇంచుమించు పదకొండు గంటలప్పుడు కూర్చొని ప్రార్థన చేస్తున్నా, అయ్యా ఎటువంటి ఆటంకం ఉండకూడదయ్యా, మంచిగా జరగాలి ప్రార్థన, ఎవరు కూడా అంగీకారంగా ఉండకోకుండా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే ఇక ప్రార్థన నేను ఈ మా మాటలు అడుగుచున్న మధ్యలోనే ఒక నల్ల బోర్డు లాగా కనపడుతుంది. ఆ బోర్డు మీద ఇగో ఇరవై యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనమని కనపడుతుంది. ఒకసారి కనపడది, ఇదేంది ఇలా కనపడుతుంది ఏంటి అని మళ్ళీ అడిగాను. ఏంది ప్రభా ఏంటో నాకు చూపిస్తున్నావు ఏంటయ్యా నువ్వని మళ్ళీ అడిగాను. మళ్ళీ అడిగితే మళ్ళీ ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం నాకు కనపడుతుంది. ఈ ఈ నేనే చేసే ప్రార్థన ఏంటి, అసలు మాకు సేవకు రావాలి, ఇవన్నీ కూడా మాకు ఉద్దేశంలో లేవు. దేవుడు ఈ మాటల ద్వారా మాట్లాడాక మాలో తెలియని బడలిక మొత్తం పోయి దేవుడు ప్రేమ మాలో పుట్టడం జరిగింది. ఇలా మేము ముందుకు సాగటం మొదలు పెట్టుకున్నాం. అయితే ఇలా ఎందుకు జరిగింది ఏంది ప్రభా అని మేము దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఈ మాటల ద్వారా మాతో మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేను లాసరయ్య గారికి చెప్పాను, అయ్యా మరి ఇలా ఈ వాక్యం నాకు క్లియర్గా కనపడుతుంది ప్రభు అని అయ్యగారికి చెప్పినప్పుడు అయ్యగారు అన్నారు, అమ్మ దేవుడు మిమ్మల్ని సేవకు పిలుస్తున్నారు అని చెప్పినా మేము ఆ మాటలను పెడచెవిన పెట్టి విజయవాడ వెళ్ళాం. మా బ్రతుకు తెరువు కోసం, ఆధారం కోసం, బ్రతుకు ఆధారం కోసం మేము విజయవాడ వెళితే అక్కడ కూడా మాకు అపజయమే ఎదురైంది, కానీ జయం పొందుకోలేదు. అక్కడ ఉన్నప్పుడు కూడా మంచిగా లేదు, పిల్లలకు బాగోపోయేది, మాకు బాగోపోయేది. చేసిన సంపాదన ఎంత వచ్చినా ఇంకా మేము అక్కడ అప్పే అయ్యి వచ్చాం, కానీ లాభం ఏది కూడా మేము పొందుకోలేదు. ఏ పని చేసినా కూడా మాకు కలిసి రాకపోయేది. ఇలా జరుగుతుందని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడారు. మాట్లాడాక నీ నాతో మాట్లాడటం కాదు ప్రభువా, నా భర్తతో కూడా మీరు మాట్లాడాలి, నేను వెనక నడవాలి, ఆయన ముందు నడవాలని నేను ప్రార్థన చేశాను. ఒక్కరోజు చేస్తే దేవుడు చూపించలేదమ్మా. సంవత్సరం ప్రార్థన చేస్తే ఆయనకు ఒక దర్శనం దేవుడు ఇచ్చారు. ఏమిచ్చారంటే లాజరయ్య గారు తెల్లని వస్త్రాలు ఆయనకి పెడుతున్నట్టు దేవుడు ఆయనకు చూపించారు. అప్పుడు ఆయన నమ్మాడు. నాతో మాట్లాడిన దేవుడు ఆయన నమ్మలేదు. ఏదో మామూలుగా వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టుగా వచ్చి వచ్చాడు. కానీ ఆ మనం సేవ చేసుకుంటే ఇవన్నీ ఎలా అన్న ఆలోచనతోనే మేము వెళ్ళిపోయాం. కానీ ఎప్పుడు కూడా ఇంత దృఢంగా మేము ఆలోచించలేదు. ఎప్పుడైతే దేవుడు ఆయనతో ఒక దర్శనం ద్వారా ఆయనతో మాట్లాడారో ఆయన అంతటికి ఆయన తీర్మానము కలిగి ముందుకు రావటం జరిగింది. మేమిద్దరం కూడా ఇలా దేవుని సన్నిధిలో నడవాలని, దేవుని ప్రణాళికలో నిలబడాలని మీరందరూ కూడా ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను. ఆమేన్.
ఆమేన్. చెప్పబడిన ఇద్దరి సాక్ష్యాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మేము వీరి విషయంలో ముందుకు సాగటానికి ప్రభువే ద్వారాలు తెరుచునుగాక. ఆమేన్. మీరు చక్కగా కూర్చోవచ్చు. ఒక్క నిమిషం కూర్చోండి. మీ ఇద్దరు మా వైపు తిరిగి కూర్చోండి.